నమస్తే, welcome to A V news. Star A D M S current charging vehicle showroom వారి ఆఫర్: ఒక ఏడిఎంఎస్ ఈ బైక్ కొన్నవారికి మూడు వేల రూపాయల విలువ చేసే సూట్ కేసు ఫ్రీగా ఇస్తున్నాం. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, త్వరపడండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ బైకులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. వచ్చే కాలం మొత్తం కరెంటు ఛార్జింగ్ వెహికల్స్ కి అవకాశాలు ఉన్నాయి. మా అడ్రస్ మానకోట జిల్లా మరిపెడ మండలం కేంద్రంలో ఖమ్మం వరంగల్ జాతీయ రహదారి ఖమ్మం రోడ్డుకు కాకతీయ కళాతోరణం దగ్గర. ఒకసారి మా షోరూమ్ కి వచ్చి చూడండి. ఒక్కొక్క వెహికల్ రెండు గంటలు ఛార్జింగ్ పెడితే వంద నుండి రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చు. ప్రతి ఒక్కరికి ప్రయాణం ఖర్చు తగ్గాయాలనేదే మా కోరిక. ఒకసారి మా షోరూమ్ ను సందర్శించండి, తప్పకుండా తర్వాత మీ ఇష్టం.
గిఫ్ట్గా ఇవ్వబడుతున్నది. ఈ ఆఫరు కొద్ది రోజులు మాత్రమే. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోగలరని కోరుచున్నాము. ఇది ఈవా బండి అండి. ఇది జీటీఆర్ గ్రీన్ సూపర్ కలర్స్, ఈవాలో సూపర్ కలర్స్ వచ్చాయి. అన్ని కలర్స్ వెహికల్స్ ఉన్నాయి. ఇది రోడార్, ఇది జీటీఆర్ బ్లాక్. ఒక బండికి మూడు వేల రూపాయలు వాల్యూ చేసే సూట్ కేస్ ఫ్రీగా ఇస్తున్నాము. ఎవరైనా సరే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన షోరూంలో బండి పాత బండి ఉన్నా సరే మీరు తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త బైకు, ఎలక్ట్రికల్ బైకు తీసుకోవచ్చునండి. ఎక్స్చేంజ్ ఆఫర్, ఎక్స్చేంజ్ కూడా పెట్టాము. మీ వెహికల్ పాతది ఏదైనా పెట్రోల్ వెహికల్ తెచ్చి మా దగ్గర ఇచ్చి కొత్త ఎలక్ట్రికల్ ఏడిఎంఎస్ బైకు తీసుకుపోవచ్చు అండి. ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే. ప్రతి ఏడిఎంఎస్ ఈ బైక్ స్కూటీకి ఒక సూట్ కేస్, మూడు వేల రూపాయల విలువ గల సూట్ కేసు ఉచితంగా ఇవ్వబడునండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. స్టార్ ఏజెన్సీ ఏడిఎంఎస్ ఈ బైక్స్ మరిపెడ. ఒకసారి మా షోరూమ్ని వచ్చి మీరు అన్ని మోడల్స్ చూసుకొని మీకు నచ్చిన ఏడిఎంఎస్ ఈ బైక్ తీసుకొని వెళ్ళవచ్చండి. అందరూ ఒకసారి మా షోరూమ్ని విజిట్ చేయగలరు. Thank you sir.